విద్యారంగంలో విశిష్ట సేవలకు డాక్టర్ రాజు సంగానికి ప్రతిష్టాత్మక అవార్డులు అందుకోవడం పట్ల ఆనందాన్ని వ్యక్తపరిచారు. The master mind schools, Oakley international schools మరియు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ చైర్మన్ గా ఉన్న డాక్టర్ రాజు సంగానికి విద్యారంగంలో తన విశిష్టమైన సేవలతో మరో గొప్ప గౌరవాన్ని సాధించారు. ఇటీవల Visionary Education Leader of the Year award లభించగా, అమెరికాలోని మేరీల్యాండ్ స్టేట్ యూనివర్సిటీ నుండి మ్యాథమెటిక్స్లో గౌరవ డాక్టరేట్ కూడా ప్రదానం చేయబడింది. ఈ గుర్తింపులకు తోడు ఇండియా ఎడ్యుకేషన్ కాన్క్లేవ్ ద్వారా ఆయనకు Best Chairman of the Year award కూడా లభించింది.
నేను గత నలభై సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్నాను. మొదట్లో ఆ, టీచర్గా, తర్వాత లెక్చరర్గా, తర్వాత ఐఐటి ట్రైనర్గా ఎంతోమంది విద్యార్థులని ఐఐటియన్లుగా, మరి ఆ, ఒక గొప్ప గొప్ప ఇంజనీరింగ్ కాలేజీలో ఆ, స్- ర్యాంకులు వచ్చేటట్టుగా కృషి చేశాను. సో నా పాత నా విద్యార్థులు చాలా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. సో అదేవిధంగా అదే ఉత్సాహంతో, అదే ప్రోత్సాహంతో విద్యా సంస్థలను కూడా స్థాపించడం జరిగింది. Master minds the master mind schools అని ఆ, విద్యా సంస్థలని స్థాపించాను. ఒక వందకు పైగా ఆ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చక్కగా ఆ, నడుపుతూ ఉన్నాయి. అలానే ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్, ఒక ఇంటర్నేషనల్ కరికులంని యూజ్ చేస్తూ ఓక్లీ ఇంటర్నేషనల్ స్కూల్స్ని కూడా స్థాపించాము. అంతకుముందు మరి కృష్ణవేణి టాలెంట్ స్కూల్స్ అనే విద్యా సంస్థలను కూడా స్థాపించి రెండు రాష్ట్రాల్లో చాలా గొప్పగా ముందుకెళ్తూ ఉన్నాము. సో ఇలా దాదాపుగా ఆ, నాలుగు వందల స్కూల్స్ వరకు స్థాపించిన అనుభవము, వాటిని నడుపుతూ ఉన్న అనుభవం నాకు ఉంది. సో మా విద్యా సంస్థలని చాలా చక్కగా నడుపుతున్నందుకు, అంటే న్యూ టెక్నాలజీని యూజ్ చేస్తూ, డిఫరెంట్ కరికులంతో నడుపుతూ, ఆ, చదువు ఒకటే కాకుండా వాళ్ళకి ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్, వాళ్ళకి మరి ఆ, మానవ విలువలు, క్యారెక్టర్ బిల్డింగ్ ఇవన్నీ నేర్పుతున్నందుకు గుర్తించి వివిధ సంస్థలు ఆ, నాకు ప్రోత్సాహకము అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యనే ఆ, దుబాయ్లో విజనరీ ఎడ్యుకేషన్ లీడర్ అనే అవార్డుతో సత్కరించారు. ఆ, దాదాపుగా ఇరవై ఒకటి దేశాలు వచ్చిన ఆ మీటింగ్లో నన్ను విజనరీ ఎడ్యుకేషన్ లీడర్ అనే అవార్డుతో సత్కరించారు. అదేవిధంగా నలభై సంవత్సరాలుగా మ్యాథమెటిక్స్కి నేను చేసిన కృషికి గాను ఆ, మేరీల్యాండ్ స్టేట్ యూనివర్సిటీ యుఎస్ఏ వాళ్ళు ఆ, డాక్టరేట్ ఆ, అవార్డు ప్రదానం చేశారు. సో అంతకుముందు హైదరాబాద్లో జరిగిన ఇండియా ఎడ్యుకేషన్ కాన్క్లేవ్లో Best Chairman of the Year award కూడా దక్కింది. సో కొన్ని సంవత్సరాల క్రితము వరల్డ్ ఎడ్యుకేషన్ సమ్మిట్లో కూడా బెస్ట్ స్కూల్ అవార్డు రావడము, బెంగళూరులో జరిగిన ఒక ఈవెంట్లో కూడా ఒక బెస్ట్ స్కూల్ అవార్డు రావడము, ఇలా చాలా అవార్డ్స్ రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ అవార్డ్స్తో మాకు నాకు ఇంకా మరింత ఎనర్జీ వచ్చి ఇంకా ఆ విద్యారంగానికి ఇంకా పాటు పడతా పాటుపడాలనే ప్రోత్సాహం నాకు లభించింది. ఇంకా విద్యార్థులకి ఇంకా బెస్ట్ స్కిల్స్ నేర్పుతూ ముందుకెళ్తూ ఉంటాను. అయితే ఇవన్నీ గుర్తించి మరి గవర్నర్ గారు మాకు మమ్మల్ని పిలవడం జరిగింది. సో గవర్నర్ గారు కూడా నా కృషిని తెలుసుకొని నేను ఇన్ని సంస్థలు స్థాపించడము, టీచింగ్లో ఇన్ని ఇంతమంది విద్యార్థులను గొప్ప వాళ్ళని తయారు చేయడం, ఇవన్నీ విషయాలు గమనించి గవర్నర్ గారు కూడా జిష్ణుదేవ్ వర్మ గారు నన్ను అభినందించడం జరిగింది. సో వారికి కూడా కృతజ్ఞతలు. సో ఈ ఈ అవార్డులన్నీ రావడానికి నా ఒక్కని కృషే కాదు, మా డైరెక్టర్స్, మా ప్రిన్సిపల్స్, మా టీచర్లు అందరూ కూడా వాళ్ళు చేసిన సహాయ సహకారం వల్లనే నేను ఇలా అవార్డ్స్ తెచ్చుకోగలిగాను. సో అంతే. అదే ఈ సందర్భంగా మా స్కూల్స్లో చదువుతున్న పేరెంట్స్కి, స్టూడెంట్స్కి కూడా కృతజ్ఞతలు.